Hello friends, welcome back to our channel. ఓ ముస్లిం యువతిని పెళ్లి చేసుకోవడానికి ఆ హిందూ యువకుడు ఏకంగా తన మతాన్నే మార్చేసుకున్నాడు. ఆ నోట ఈ నోట ఈ విషయం అందరికీ తెలిసి హాట్ టాపిక్ అయింది. ఆ తర్వాత సొంత మతస్థుల సూచనలకు ఆలోచనలో పడి తిరిగి సొంత గూటికి చేరుకున్నాడు. ఉత్తరప్రదేశ్లోని షామ్లీలో ఈ ఘటన చోటు చేసుకుంది. పవన్ అనే దళిత యువకుడి కుటుంబం ముస్లిం వర్గాలు అధికంగా నివాసం ఉంటున్న ప్రాంతాల సమీపంలో నివాసం ఉంటుంది. ఈ క్రమంలో అతడు ఆ వర్గానికి చెందిన ఓ అమ్మాయిని మనసు పారేసుకున్నాడు. ఆ ముస్లిం యువతిని పెళ్లి చేసుకుంటారని ఆమె తల్లిదండ్రులను కోరగా మతం మార్చుకుంటే గానీ తమ పిల్లను ఇవ్వమని వారు పవన్కు తెగేసి చెప్పారు. దీంతో తాను కోరుకున్న అమ్మాయిని దక్కించుకోవడానికి పవన్ ఇస్లాం మతం స్వీకరించడానికి సిద్ధమయ్యాడు. ఓ మౌల్వీ అతన్ని ముజఫర్ నగర్ తీసుకువెళ్లి ముస్లిం సంప్రదాయాల ప్రకారం మతం మార్పించారు. అనంతరం ముస్లిం యువతితో అతనికి నిఖా జరిపించారు. క్రమంగా ఈ విషయం హిందూ సంస్థల చెవిలో పడింది. భజరంగ్ దళ సభ్యులు కొంతమంది పవన్ను కలిసి హిందూ మతం గొప్పతనాన్ని వివరించడంతో అతడు తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. తిరిగి సొంత మతంలోకి చేరడానికి అంగీకరించాడు. నేను హిందువునే, తప్పనిసరి పరిస్థితుల్లో ఇస్లాం స్వీకరించా. ఇప్పుడు మళ్ళీ నా సొంత మతంలోకి మారాలనుకుంటున్నా. నా నిర్ణయంపై ఎవరి ఒత్తిడి లేదు అని పవన్ చెబుతున్నాడు. భజరంగ్ దళ సభ్యులు ఘర్ వాపస్ కార్యక్రమం ద్వారా పవన్ను తిరిగి హిందూ మతంలోకి మార్పించారు. అతడు తన గుబురుగడ్డం తొలగించుకుని నుదుటిపై కుంకుమ తిలకం దిద్దుకుని పవిత్రంగా ఆలయంలోకి ప్రవేశించాడు. పేద దళిత కుటుంబాలను లక్ష్యం చేసుకుని వారికి డబ్బు ఆశగా చూపించి కొంతమంది మత మార్పిడులకు పాల్పడుతున్నారని భజరంగ్ దళ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.